Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఇక్కడ మేము ఈరోజు మా గ్రామంలో దండారి వస్తుంది. దండారి ఉత్సవాలు ప్రతి గ్రామంలో, గిరిజన గ్రామంలో జరుగుతున్నాయి కాబట్టి, అయితే ఈరోజు మా గ్రామంలో జరూర్ నుంచి, మహారాష్ట్ర జరూర్ నుంచి రాబోతుంది కాబట్టి ఇదంతా డెకరేషన్ చేస్తున్నారు. మరి ఇక్కడ చూసినట్లయితే ఇగో ఇక్కడ పైన లైట్లు పెట్టిండ్రు. తర్వాత వాళ్ళకు ఎండ తగలకుండా మధ్యాహ్నం పూట కష్టం అవుతుంది కాబట్టి ఇప్పుడేమో ఇప్పుడు లైట్లు ఫిట్ చేసిండ్రు. లైట్లు ఇక్కడనే ఎగురుతారు. అయితే ఇప్పుడు వీళ్ళేమో ఇక్కడ వెల్కమ్ని తయారు welcome వేసిండ్రు. దాన్ని డిజైన్ చేస్తున్నారు. అది ఏ విధంగా చేస్తున్నారు వాళ్ళ మొహాలు కూడా చూపిస్తా, ఒకసారి చూడండి. ఇది పూర్తిగా welcome అంటే welcome ఎందుకు చెప్తున్నామంటే gussadi వచ్చేటప్పుడు ఇక్కడ నుంచి ప్రారంభం అవుతుంది కాబట్టి వాళ్ళకు welcome కోసమని ఈ విధంగా డెకరేషన్ కలర్లు వేస్తున్నారు, పెయింట్ వేసి. ఇక వీళ్ళు వేస్తున్నారు. స్టార్టింగ్లో వేసేవాయన పవన్, మా యూత్ ప్రెసిడెంట్. ఆ తర్వాత అక్కడ చూసినట్లయితే రెడ్ షర్ట్ ఆయన ఏమో లీలు, BSc nursing చేస్తున్నాడు. అయితే తను నక్షత్ర హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాడు. తన పక్కన ఉన్నోడు రామ్ విలాస్, మెస్రామ్ రామ్ విలాస్. వీళ్ళంతా తయారు చేసిండ్రు అన్నట్టు. ఇగో ఇది welcome design వేస్తున్నారు వీళ్ళు. సో ఇంకా ఫ్రెండ్స్, ఇది welcome ఇంకా పూర్తిగా కాలే డిజైన్ వేసేది. ఈ అబ్బాయి ఏమో BSc nursing చేస్తున్నాడు, నక్షత్ర ఆదిలాబాద్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాడు. అయితే ఈరోజు దండారి వస్తుంది కాబట్టి తను ఈ విధంగా తయారు చేసిండ్రు అన్నట్టు ఇక్కడ ఈ డెకరేషన్. ఈ డెకరేషన్ తర్వాత ఇక ముగ్గులు కూడా స్టార్ట్ చేసిండ్రు అమ్మాయిల. అయితే ఇక్కడ ముగ్గు వేస్తున్నది మరి ఈమె పేరు ప్రియా, మా పెందూరు ప్రియా. DMLT పూర్తిగా అయిపోయింది. ఈ దండారి ఉత్సవాలు కాబట్టి నిన్ననే వచ్చేసింది మరి. సో ఫ్రెండ్స్, మా ప్రెసిడెంట్ ఏమో వేస్తున్నాడు మరి అక్కడ, ఒకసారి చూపిస్తా. అవి ఏం వేసిండో మరి అడుగుతా. అవేం వేసినావు? ఏం వేస్తున్నావు? కలర్ నింపుతున్నావా? అక్కడ కూడా నింపాలి మరి, అక్కడ నీ వెనకాల ఉన్న దానికి కూడా. అయితే ఈ విధంగా డిజైన్ చేసిండ్రు అన్నట్టు. ఇక్కడ కలర్ కూడా పోసిండ్రు, కలర్ పోసి ముగ్గులతోనే. ఇక నిహా వాసెక్సెల్లే. సో అక్కడ చూసినట్లయితే అక్కడ కూడా ముగ్గులు వేస్తున్నారు. మరి ఇటు నుంచే వాళ్ళ వచ్చే వాళ్ళది ప్రారంభం చేస్తారు అన్నట్టు అక్కడ నుంచి ఎగరడం. అక్కడ కుమ్రం భీం ఒక 300 కిలోమీటర్ ముందు పోతే, 300 మీటర్స్ ముందు పోతే అక్కడ కుమ్రం భీం విగ్రహం ఉంది. అక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు. అయితే ఈ విధంగా డిజైన్ చేసాను అన్నట్టు. ఆ గుస్సాడి వచ్చిన తర్వాత ఏ విధంగా ఎగురుతారో అది కూడా చూస్తాను ఫ్రెండ్స్. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఊర్లో ఒకవేళ గుస్సాడి ప్రోగ్రామ్ ఉంటే గింత. సో ఫ్రెండ్స్, ఈ విధంగా దీపాలు పట్టుకుని పోవడం జరుగుతుంది.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా దీపాలు పట్టుకొని పోవడం జరుగుతుంది.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా గుస్సాడిలకి పూసుకుంటారు అన్నట్టు మొత్తానికి బాడీకి. ఇగో ఈ విధంగా కాళ్ళకు, ఫస్ట్ అయితే కాళ్ళకు పూసుకుంటారు. పూసుకున్న తర్వాత చేతులకు. ఈ గుస్సాడేమో చేతులకు పూసుకుంటుండు. ఇలా పూసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తానికి బాడీకి పూసుకుంటారు. పూసుకున్న తర్వాత దానికి ఒక డిజైన్ వేస్తారు. ఆ డిజైన్ దేంతో వేస్తారు చూపిస్తా ఫ్రెండ్స్. సో ఇక్కడ డిజైన్ వేస్తున్నారు. మరి చాలా దూరం నుంచి అయితే పట్టుకున్నా, సరిగా మీకు కనిపిస్తలేదు అనుకుంటున్నా. అయితే ఒకసారి దగ్గరికి పోయి తీస్తాను ఫ్రెండ్స్, ఆ డిజైన్ ఏ విధంగా ఉంటుందో. ఇక కనిపిస్తుందా? ఇది ఎండిన తర్వాత కరెక్ట్గా కనిపిస్తుంది. సో ఇగో ఈ గుస్సాడికి కూడా పూసిండ్రు, కాళ్ళకి పూసిండ్రు. ఈ గుస్సాడికి కూడా చేతులకు పూసుకుంటున్నారు. మరి ఆ మట్టి, తెల్ల మట్టి, నీళ్ళు, ఆ ప్యూర్ మట్టి అది. ఆ భూమి నుంచి తవ్వి తీయడం జరుగుతుంది ఆ మట్టి. ఆ మట్టి ఇంతకుముందేమో గోడలకు సున్నంలాగా కొడుతుండే మా గిరిజన ప్రాంతాల్లో. ఈ గుసాడి తయారవుతున్నాడు. మరి కాళ్ళకైతే గజ్జెలు కడుతున్నాడు. ఆ గజ్జెలు ఎట్లా, ఏ విధంగా కడుతున్నారో చూడండి. మీ ప్రాంతాల్లో ఈ గుసాడి వేషధారణ ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ పెట్టండి. ఈ విధంగా రెండు కాళ్ళకు కూడా కడతారు గజ్జెలు. ఈ గుసాడి కూడా గజ్జెలు కట్టడానికి రెడీ అవుతున్నాడు. ఆ బ్లాక్ పట్టి ఎందుకు కడుతున్నారంటే ఆ గజ్జెలు కిందికి జారకుండా కానీ చర్మానికి దెబ్బ తాకకుండా కట్టడం జరుగుతుంది.
వాళ్ళకు జుమ్కీలు ఇవి కాళ్ళకు కానీ చేతులకు కానీ కట్టుకుంటారు. అయితే ఈ గుస్సాడి కాళ్ళకు కట్టుకుంటుండు, కాళ్ళకు కూడా కట్టుకుంటుండు. వీటిని మేము జుమ్కీలని అంటాం. సో ఇప్పుడైతే చేతులకు జుమ్కీలు కట్టుకుంటుండు. మరి ఈ మాల అయితే వేసుకుంటుండు. మరి మాల అయితే వేసుకున్నాడు. మరి ఆ మాలని దగ్గర నుండి మీకు చూపిస్తా. దాన్ని అయితే వెరైటీగా ఉంటుంది, ఒకసారి చూపిస్తా దగ్గరకు పోయి. మీ ప్రాంతాల్లో ఇవి దొరుకుతాయో లేదో, మా ప్రాంతాల్లో అయితే దొరికేటి ఇప్పుడు చాలా మటుకు తగ్గిపోయింది. ఇగో ఈ విధంగా అయితే ఉన్నది. ఒకసారి తిప్పు, వెనక తిప్పు. అగో అట్లా ఉంటున్నది. మరి ఈ మెడకు ఖచ్చితంగా వేసుకుంటారు గుస్సాడీలు. గుస్సాడి మరి తలకు రుమాలు కట్టుకుంటుండు. అయితే వీళ్ళు రెడీ అయితే అవుతున్నారు, కాళ్ళకు అందరు గజ్జెలు కడుతున్నారు. షబ్నం అయితే వేసుకున్న చేతులు అయితే రోకలు ఉంటుంది. ఈ రోకలు తప్పకుండా ఆ తర్వాత చర్మం ఉంటుంది, మేక చర్మం కానీ ఈ చర్మం పట్టుకుంటారు. సో ఇక్కడ చేస్తున్నారు, పూజలు నిర్వహిస్తున్నారు గుస్సాడి. అయితే ఇలా పూజలు చేసేటప్పుడు మేకను తీసుకొస్తారు. మేకను తీసుకొచ్చిన తర్వాత మేము అక్కడ గుస్సాడి టోపీలు ఉంటాయి. మళ్ళీ ఇంకొకటి కోడలు అనేది ఉంటుంది దేవుడు. ఆ దేవతకు ఇక ఈ విధంగా నైవేద్యం పెడతాము. నైవేద్యం పెడుతున్నారు వీళ్ళంతా. వాళ్ళ పక్కన నిల్చున్న వాళ్ళు గుస్సాడీలు ఉన్నారు, కొంతమంది గ్రామస్తులు.
Online, YouTube.
नीवा पाजे, हाँ? नीवा पाजे।
मावा। हाँ।
पाजे तो।
राम तोर बेरे।
आजोन, आजोन, आजोन।
हाँ। नना आयो। हाँ। नना आयो।
बराबर नहीं।
मल्ला मेयनो दोस्तीरट।
రామ, రామ, రామ.
चलो।
Okay, okay.